Praise lord అండి. ఈరోజు వాగ్దానం యెహోషువ ఒకటి ఐదు. నీ బ్రతుకు దినములన్నింటను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక యుండును అంటున్నాడు. చూడండి, బ్రతుకు దినములన్నింటిలో ఏ మనుషుడు మన ఎదుట నిలబడలేడు అని అంటే ఈ యొక్క వాగ్దానం చాలా విలువైనది. అపవాదైన సాతాను మనుషుల ద్వారానే మనల్ని ప్రేరేపిస్తాడు, పరిస్థితుల ద్వారా మనల్ని ప్రేరేపిస్తాడు. కానీ వీటన్నింటిలో జయం పొందుకోవాలంటే ఒక కమాండ్మెంట్, అపోస్తుల కార్యం పద్దెనిమిది పది, నేను నీకు తోడైనాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవ్వడును రాడు అంటూ అపోస్తులైన పౌలుకు హామీ ఇస్తున్నాడు. దేవుడి సమయం వచ్చేంత వరకు, దేవుడి నిర్ణయ కాలంలో భద్రపరచాలి అని ఆయన అనుకునగలిగేంత వరకు నిన్ను తాకితే ఆయన కనుగుడ్డు తాకినట్టుగా స్పందించే దేవుడు తోడున్నాడని విశ్వసించండి. అందుకే మన బ్రతుకు దినములన్నింట ఏ మనుష్యుడు మన ఎదుట నిలవలేడు అని ఒక పాజిటివ్గా మీరు ఆలోచించగలిగి దేవుని స్తుతించగలిగితే, yes, he can do everything in us. మనలోనే మన యొక్క భావోద్రేకాలని మనం అంతం చేయగలిగితే, మనం మాట్లాడే ప్రతి మాట దేవునికి మహిమకరంగా ఉండగలిగితే దాన్ని నువ్వు చూస్తావు. దాన్ని నెరవేర్పుని బట్టి నీ జీవితంలో గొప్ప సాక్ష్యం దేవుడు నీకు అందిస్తూ ఆయన మహిమ నొందే దేవుడుగా ఉంటాడు. God bless you.